హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో అర్థం అపార్థం కథ విందాం. పూర్వం భారవి అనే కవి ఉండేవాడు. ఆయన చిన్నతనంలోనే కవిత్వం చెప్పేవాడు, కావ్యాలు రాసేవాడు. ఊర్లో వాళ్ళంతా చాలా మెచ్చుకునేవారు. భారవి తండ్రితో, నీ కొడుకు చాలా బాగా వ్రాస్తాడయ్యా అనేవారు. ఆయన మాత్రం, వాడింకా చిన్నవాడు, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఏదో వ్రాస్తాళ్లే అనేవాడు. భారవికి తండ్రి తనని మెచ్చుకోవడం లేదని చాలా అసంతృప్తి. భారవి తల్లి దగ్గర, నాన్నగారు నన్ను తీసిపారేసినట్టు మాట్లాడుతున్నారు, ఊర్లో వారంతా నన్ను మెచ్చుకుంటూ ఉంటే తనేమో ఏమున్నది ఇంకా వాడు చిన్నవాడు అన్నట్లు మాట్లాడుతున్నారు అని చాలాసార్లు చెప్పుకున్నాడు. ఎన్నాళ్లైనా తండ్రి ధోరణి మారకపోయేసరికి భారవికి తండ్రి మీద కసి పుట్టింది. ఆయనను చంపాలని నిశ్చయించుకున్నాడు. ఒకరోజు రాత్రి ఆయన వంటింట్లో భోంచేస్తున్నాడు. భార్య వడ్డిస్తూ ఉంది. భారవి వాళ్ళ నాన్నగారు పెరట్లోకి చేయి కడుక్కునేందుకు వస్తే చంపేయాలని పెద్ద బండరాయి పట్టుకుని పెరట్లో ఒక పక్క కాచుకునున్నాడు. అప్పుడు భారవి తల్లి భర్తతో, మీరెందుకండి వాడిని అస్తమాను చిన్నబుచ్చుతున్నట్లు మాట్లాడతారు, వాడు చాలా బాధపడుతున్నాడు అన్నది. ఊరు వారంతా వాడిని మెచ్చుకుంటూ ఉంటే మీరు మాత్రం వాడికేమీ తెలియదని అంటారట. అప్పుడు భారవి తండ్రి నవ్వి, పిచ్చిదానా, నాకు మాత్రం వాడిని చూసి గర్వంగా లేదనుకున్నావా? తండ్రి పొగిడితే బిడ్డకు ఐక్షీణం అంటారు. అంతేకాకుండా పొగడ్త మనిషిని పాడు చేస్తుంది, వాడి అభివృద్ధికి ఆటంకమవుతుంది. ఇంకా ఎంతో పైకి రావాల్సిన వాడికి గర్వం పెరిగి తనంతటి వాడు లేడని విర్రవీగుతాడు. దానితో వాడి అభివృద్ధి ఆగిపోదా అన్నాడు. అది విని భారవి బుర్ర తిరిగిపోయింది. పశ్చాత్తాపంతో రగిలిపోయాడు. వెంటనే బండ అక్కడ పారేసి లోపలికి వెళ్ళి తండ్రి పాదాల మీద పడి బోరున ఏడ్చాడు. తాను తండ్రిని చంపాలనుకున్న విషయం చెప్పి నాకేదన్నా శిక్ష వేయమని బతిమలాడుకున్నాడు. పశ్చాత్తాపంతో నీ పాపం పోయింది, శిక్ష ఎందుకు అని తండ్రి చెప్తున్నా వినకుండా తనకు శిక్ష వేయమని పట్టుబట్టాడు. తండ్రి, సరే అలాగైతే మీ అత్తవారింట్లో ఒక సంవత్సరం ఎవరికి, చివరికి నీ భార్యకు కూడా ఎందుకు ఏమిటి ఏ కారణాలు చెప్పకుండా అక్కడ ఉండిరా అన్నాడు. ఇంత చిన్న శిక్షణ అని అన్నాడు భారవి. తండ్రి నవ్వి, అది చాలే వెళ్ళు అన్నాడు. భారవికి చిన్నతనంలోనే పెళ్ళైంది. అప్పటికి ఇంకా భారవి భార్య కాపురానికి రాలేదు. సరేనని భారవి అత్తగారి ఊరికి వెళ్ళాడు. వాళ్ళు అల్లుడుగారు వచ్చారని చాలా మర్యాదలు చేశారు.
రోజుకు పిండి వంట చేసి ఆదరించారు. నెల రోజులు గడుస్తున్నా అల్లుడు వెళ్ళటం లేదని వాళ్ళు విసుక్కున్నారు. చిన్న చిన్న పనులు చేయమని చెప్పడం ప్రారంభించారు. మర్యాదలు తగ్గాయి. బావమరుదులు పొలం పనులు కూడా పురమాయించారు. అందరూ విసుక్కుంటూ మాట్లాడేవారు. దేనికి బదులు చెప్పకుండా విసుక్కోకుండా అన్ని పనులు చేసేవాడు భారవి. అతని భార్యను కూడా పొలం పనులకు పంపేవారు. భారవి భార్యకు చాలా బాధగా ఉండేది. భర్తకు ఆవిడ మీరు మీ ఊరు వెళ్ళిపోండని ఎంతో చెప్పి చూసింది. భారవి సమాధానం చెప్పకుండా మౌనం వహించాడు. ఇలా సంవత్సరం గడిచింది. అప్పుడు భారవి ఇంక నేను మా ఊరికి పోయేస్తానని బయలుదేరాడు. ఇంత హఠాత్తుగా ఎందుకు వెళ్ళాలని అంటున్నాడో వాళ్ళకి అర్థం కాలేదు. భార్యకు అత్తమామలకు విషయం వివరించి నా శిక్ష పూర్తయిందని అందుకని వెళ్తున్నానని చెప్పాడు భారవి. ఇది విని వాళ్ళు తమ ప్రవర్తనకు సిగ్గుపడ్డారు. భారవి తన తండ్రి వేసిన శిక్ష తనలో ఎంతో ఓర్పును, నేర్పును, సహనాన్ని, అవగాహనను పెంచాయని గ్రహించాడు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ని ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.